హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈస్ యువన్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు రోజు కోలెక్క వంద మార్కుల పక్క సిరీస్ వాల్యూమ్ టూ ఫర్ ఫోర్ మార్క్స్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ దిస్ వీడియో హియర్ వీఆర్ గోయింగ్ టు డిస్కస్ త్రీ మోర్ ప్రాబ్లమ్స్ ఫ్రమ్ పాలినామియల్స్ అప్లికేషన్స్ ఆఫ్ అండ్ పెయిర్ ఆఫ్ లీనియర్ ఇక్వేషన్స్ ఇన్ టూ వెరియబుల్ దీ ద ఫస్ట్ క్వశ్చన్ హియర్ వెరిఫై దట్ వన్ మైనస్ వన్ అండ్ మైనస్ త్రీ ఆర్ ది జీరో క్యూబిక్ పాలినామియల్ సీ ద క్యూబిక్ పాలినామియల్ హియర్ ఎక్స్ క్యూబ్ ప్లస్ త్రీ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఎక్స్ మైనస్ త్రీకి వన్ మైనస్ వన్ మైనస్ త్రీ జీరోస్ అవుతాయేమో చెక్ చేయండి అన్నారు ఫస్ట్ ఇక్కడ దాకా చూద్దాం వెరిఫై చేద్దాం సి జీరోస్ కావాలంటే ఇన్ ప్లేస్ ఆఫ్ ఎక్స్ మనం వన్ సబ్స్టిట్యూషన్ చేస్తే ఈ వాల్యూ అంతా కూడా జీరో అయింది అనుకోండి దెన్ వీ కెన్ సేవన్ ఈజ్ వన్ ఆఫ్ ద జీరో ఇన్ ద సేమ్ వే మైనస్ వన్ మైనస్ త్రీని కూడా చెక్ చేద్దాం లెట్ సి ఫస్ట్ గివెన్ పాలినామీలు రాసుకుంటాం లెట్ ఇట్ బి పిఆఫ్ ఎక్స్ అండ్ కంపేరింగ్ పీఆఫ్ ఎక్స్ విత్ ఏఎక్స్ క్యూబ్ ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే ఇక్కడ మనకు రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేయమన్నారు రిలేషన్షిప్ చెక్ చేయమన్నారు కాబట్టి ఇక్కడ మనము స్టాండర్డ్ ఫామ్ ఆఫ్ క్యూబిక్ పాలినామీలతో దీన్ని కంపారిజన్ చేసి క్వషన్ ఆఫ్ ఎక్స్ క్యూబ్డ్ ఎక్స్ స్క్వేర్ ఎక్స్ అండ్ డి రాయడం జరిగింది లెట్ సి హియర్ ఏ ఈజ్ వన్ బిఈస్ త్రీ సిఇస్ మైనస్ వన్ అండ్ డిఈ మైనస్ త్రీ నౌ సీ గివెన్ దట్ వన్ మైనస్ వన్ అండ్ మైనస్ త్రీ ఆర్ వాట్ దే ఆర్ జీరోస్ జీరోస్ అని ఇవ్వడం జరిగింది మరి చెక్ చేద్దాం లెట్ సి ఫస్ట్ ఎక్స్ని మనము వన్తో రిప్లేస్ చేద్దాం సో దేర్ ఫోర్ పిఆఫ్ వన్ పిఆఫ్ वन एक्स प्लेस मैं वन सब्सटिट्यूशन दी वाट यू गेट हियर वन क्यूब प्लस थ्री इंटू वन स्क्वे थ्री इंटूदी मैनस एक्स प्लेस वन रास्ता मैनस थ्री सी विच इज ईक्वल टू वन क्यूब इज वन वन स्क्वे वन वन इंटू थ्री इज थ्री प्लस थ्री सी मैनस वन थ्री प्लस वन माइनस वन प्लस थ्री कैंसिल यू गेट जीरो सो वनजीरो इन सेम वे माइनस वन सब्सटिट्यूशन मैनस व्लेस मैनस वीप्लेस वाट यू गेट सी इक ले मैनस वन रीप्लेसा सरपत माइनस वन हॉल क्यूब प्लस थ्री इंटू माइनस वन हॉल स्क्वे मैनस मैनस वन minus 3, minus 3 is constant term here. See which is equals to minus 1 whole cubed, odd number in the graph to minus I onto the minus 1, minus 1 whole square is plus 1, 1 into 3 is plus 3 and see minus half minus 1 is plus 1 and minus 3. See minus 1 plus 1 gets cancelled, plus 3 minus 3 gets cancelled, you get 0. Now substitute x as మైనస్ త్రీ సి మైనస్ త్రీ ఇక్కడ ఎక్కడైతే మైనస్ వన్ ఉందో ఆ ప్లేస్లో మనము మైనస్ త్రీ రాసుకునే సరిపోతుంది అనమాట దెన్ సి మైనస్ త్రీ హోల్ క్యూ ప్లస్ త్రీ ఇంటూ మైనస్ త్రీ హోల్ స్క్వేర్ మైనస్ ఆఫ్ మైనస్ త్రీ వన్ ప్లేస్లో మైనస్ త్రీ రాస్తాం అండ్ దిస్ ఈజ్ కాన్స్టర్ మైనస్ త్రీ విచ్ ఈస్ ఈక్వల్స్ టు సి మైనస్ త్రీ హోల్ క్యూబ్ ఇట్ ఈస్ అగైన్ ఆర్డ్ నెంబర్ negative so unto the 3 cube is what it is 27 and see minus 3 whole square is what it is plus 9 9 into 3 plus 27 9 3 is are 27 minus half minus 3 plus 3 and minus 3. See plus 3 minus 3 cancelled minus 27 plus 27 gets cancelled then also you get 0. See here P of 1, P of minus 1 and P of minus 3 all are equal to 0 therefore, we can say 1 minus 1 minus 3 are the zeros of P of x. See here P of 1 equals two. P of minus 1 equals to P of minus 3 which is equals to 0. So, 1 comma minus 1 and minus 3 are what? Are జీరోస్ ఆఫ్ పిఆఫ్ ఎక్స్ సీకర్ దాకా వెరిఫికేషన్ అయిపోయింది వెరిఫై చేయమన్నారు వెరిఫై చేసాం నెక్స్ట్ ఏం చేయమంటున్నారు చెక్ చెక్ ది రిలేషన్షిప్ బిట్వీన్ జీరోస్ అండ్ క్వప్షన్స్ రిలేషన్షిప్ బిట్వీన్ జీరోస్ అండ్ క్వప్షన్స్ అంటే ఇక్కడ సమ్ ఆఫ్ జీరోసు అండ్ ప్రోడక్ట్ ఆఫ్ జీరోసు అండ్ సమ్ ఆఫ్ ది ప్రోడక్ట్ ఆఫ్ two zeros at a time we check see one by one check them. see first uh, you got to let this is alpha and this is beta and this is gamma let alpha equals to 1 beta equals to minus 1 and gamma equals to minus 3 first uh, sum of zeros to them therefore alpha plus beta plus gamma is equal to c alpha is what it is 1 1 plus minus 1 plus gamma gamma is what it is minus 3 and see plus 1 minus 1 gets cancelled you get here what it is minus 3 see but sum of zero it is a minus b by a minus b b is what here b is but here b is plus 3 so minus uh, the three membrane 2. మైనస్ త్రీ బై వన్ అని రాస్తాం మైనస్ త్రీ బై వన్ విచ్ ఈజ్ ఈక్వల్స్ టు మైనస్ బి ప్లేస్లో మనము త్రీ ప్లేస్లో మనము బి రాసుకునే అనుకో మైనస్ బి బై ఏ సో ఇట్ ఈస్ వెరిఫైడ్ సి మైనస్ క్వషెంట్ ఆఫ్ ఎక్స్ స్క్వేర్ డివైడెడ్ బై క్వషెంట్ ఆఫ్ ఎక్స్ క్యూబ్ నవ్ సి టూ జీరోసు ప్రోడక్ట్ తీసుకుంటాం ఆల్ఫా ఇంటూ బీటా ప్లస్ బీటా ఇంటూ గామా ప్లస్ గామా ఇంటూ ఆల్ఫా సమ్ ఆఫ్ జీరోస్ ఆఫ్ ప్రోడక్ట్ ఆఫ్ టూ జీరోస్ అట్ ఎ టైమ్ ఈజ్ ఈస్ టు అల్ఫా ఇంటూ బీటా సి ఆల్ఫా ఈజ్ వాట్ ఇట్ ఈస్ వన్ సి వన్ ఇంటూ మైనస్ వన్ నో లెట్ సి ఇందాక మెమరీ ఫుల్ కావడం వల్ల వీడియో కట్ కావడం జరిగింది బట్ దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ చూద్దాం సి ఆల్ఫా ఇంటూ బీటా దట్ ఈస్ వన్ ఇంటూ మైనస్ వన్ ప్లస్ బీటా ఇంటూ గామా ఈజ్ మైనస్ వన్ ఇంటూ మైనస్ త్రీ అండ్ గామా ఇంటూ ఆల్ఫా ఈజ్ మైనస్ త్రీ ఇంటూ వన్ and see the sum here 1 into minus 1 is minus 1 minus 1 into minus 3 is plus 3 and minus 3 into minus 1 is minus 3 then plus 3 minus 3 gets cancelled you get minus 1 so, see the result here minus 1 see what is alpha beta into beta beta into gamma plus gamma into alpha it is c by a but c C is what here it is exactly minus 1 and the result is minus 1 by a. A is what it is 1 C minus 1 by 1 which is equals to C by a. E with verify just And now finally the product of zeros that is alpha into beta into gamma which is equals to 1 into minus 1 into minus 3 that, that is you get plus 3. But see what is the uh, product of zeros it is minus d by a. See d is what here it is minus 3, but the result is plus 3. So, plus 3 can be written as minus of minus 3 divided by a is what here? It is 1. So, that is equals to minus d by a. E with an verify j over 2. But even you will get full out of full marks that is 4 marks. Now, let us discuss about one sum from applications of trigonometry. Now, let us see the sum here. See, Length of the shadow of a 15 meter, how much? 15 meter high pole. This is pole BC, is what? It is pole. High pole is 5 root 3 meters. Height of the pole is 15 meters. But its uh, length of the shadow is what? It is 5 root 3. 5 root 3 meters at 7 o'clock. Morning, 7 o'clock. ఇన్ ది మార్నింగ్ దెన్ వాట్ ఈస్ ది యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఆఫ్ ద సన్ రేస్ విత్ ది గ్రౌండ్ అట్ దట్ టైం అన్నారు సీ ఇక్కడ షాడో ఫ్రేమ్ అవుట్ అయ్యింది అంటే సమ్వేర్ ఇక్కడ మనకు సన్ రేస్ సన్ నుంచి రేస్ వస్తున్నాయి అనుకుందాం సి ఈ రేస్ ఏ డైరెక్షన్ లేదు ఇక్కడ వస్తున్నాయి దిస్ విల్ బి ది సన్ రే ఈ రే వల్లనే ఇక్కడ మనకు షాడో ఏర్పడుతుంది అనమాట దిస్ ఈస్ సన్ రే సన్ రే లెట్ ద యాంగిల్ మేడ్ బై ది సన్ రే విత్ ద గ్రౌండ్ ఈస్ థిటా అనుకుందాం థీటా ఈ థిటాను మనం ఇక్కడ ఫైండ్ అవుట్ చేయాలి ఇక్కడ పోలు అండ్ షాడో షాడో అండ్ సన్ రేస్ ఫ్రేమ్స్ అవుటే రైట్ యాంగిల్ ట్రయాంగిల్ బై యూజింగ్ దీస్ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ వీ ఫైండ్ అవుట్ ది యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఆఫ్ ది సన్ రేస్ విత్ ది గ్రౌండ్ లెట్ సి గివెన్ దట్ Given that what? Height of the pole from figure what is height? It is B c which is of fifteen meters and length of the shadow. But it is A B which is 5 root 3 and let टा फ्रेमअटा सी फ्रम फिगर सी ఫ్రమ్ ఫిగర్ వాట్ యు నో ఇక్కడ టీటాక్ ఆపోజిట్ టు అండ్ అడ్జసెంట్ సైడ్స్ మనకు తెలుసు కాబట్టి ఆపోజిట్ అండ్ అడ్జసెంట్ సైడ్ రిలేటెడ్ ఇగ్నోమిట్రిక్ రేషియో ఈస్ టాన్ ఫ్రమ్ ఫిగర్ సి ట్యాన్ టీటా ట్యాన్ టీటా ఈజ్ ఈక్వల్స్ టు టీటాక్ ఆపోజిట్ సైడ్ ఏమవుతుంది ఇట్ ఈస్ బీసీ డివైడెడ్ బై ఏబీ దెన్ సి బీసీ లెంత్ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ అబౌట్ ఫిఫ్టీన్ अंडी लाइव रूट थ्री कैंस फाइव थ्री आर्ट कैल विच थ्री बै रूट थ्री थ्री बै रूट थ्री थ्री मनम रायू रूट इंटू रूट थ्रीय रूट थ्री इंटू रूट थ्री इजिंग बट थ्री डिट थ्री रूट थ्री गेट कैल वाटिविटाइज रूट थ्री अ టెన్లో ఎప్పుడు వస్తుంది మనకు వెన్ ఎవర్ టెన్ సిక్స్టీ డిగ్రీ సో హియర్ యూ హ్యావ్ సేమ్ ట్రిగ్నామెట్రిక్ రేషియో దట్ ఈస్ టెన్ సో యాంగిల్ ఈస్ ఈక్వల్ దట్ ఈస్ దర్ ఫోర్ ఇటా ఈజ్ ఈక్వల్స్ టు సిక్స్టీ డిగ్రీస్ దట్ మీన్స్ ద సన్ రేస్ మేక్స్ అన్ యాంగిల్ ఆఫ్ ఎలివేషన్ ఆఫ్ సిక్స్టీ డిగ్రీస్ విత్ ది గ్రౌండ్ అని మనం ఫైనల్గా కన్క్లూజన్ రాయవచ్చు నౌ లెట్స్ డిస్కస్ వన్ సమ్ ఫ్రమ్ పేర్ ఆఫ్ లీనియర్ equations see third ones here solve the following pair of linear equations in elimination method and pair of linear equations let's see the solution for this first given pair of linear equations pair of క్వేషన్స్ ఆర్ వాట్ దే ఆర్ ఎయిట్ ఎక్స్ ప్లస్ ఫైవ్ వై ఈక్వల్స్ టు నైన్ అండ్ త్రీ ఎక్స్ ప్లస్ టూ వై ఈక్వల్స్ టు ఫోర్ లెట్ బి ఈక్వేషన్ వన్ అండ్ దిస్ బి ఈక్వేషన్ టూ నో సియర్ ఎక్స్ కోషన్స్ కానీ వై క్వషన్స్ కానీ ఈక్వల్ ఉండేటట్టుగా చేసుకోవాలా ఆ విధంగా మనము ఫస్ట్ ట్రై చేస్తాం ఎక్స్ కోప్షన్స్ ఆర్ డిఫరెంట్ వైకోప్షన్స్ ఆర్ ఆల్సో హియర్ డిఫరెంట్ సి ఇక్కడ ఫైవ్ అండ్ త్రీ చూడండి ఫైవ్ త్రీకు ఎల్సిఎం ఏమవుతుంది ఇట్ ఈస్ టెన్ అంటే ఇక్కడ వైకోప్షన్ టు టెన్ ఇక్కడ కూడా వై కొప్షన్ టు టెన్ వచ్చేటట్టుగా మనము కన్వర్ట్ చేసుకోవాలా సో ఫైవ్ బై టెన్ బై కావాలంటే వి షుడ్ మల్టీప్లై బై టూ ఇన్ ద సేమ్ బై టూ బై టెన్ బై కావాలంటే యు షుడ్ మల్టీప్లై బై ఫైవ్ సి ఈక్వేషన్ వన్ని టూతోను ఈక్వేషన్ టూని ఫైవ్తో మల్టిప్లై చేద్దాం సి వన్ ఇంటూ టూ సి అన్నీ కూడా టూ టైమ్స్ చేస్తాం ఇక్కడ సి టూ టైమ్స్ చేస్తే దెన్ దిస్ విల్ బి సిక్స్టీన్ ఎక్స్ అండ్ దిస్ విల్ బి టెన్ వై విచ్ ఈస్ నైన్ టూ జార్ ఎయిటీన్ నా సెకండ్ ఈక్వేషన్లో ఈచ్ టర్మ్ని మనము ఫైవ్ టర్మ్స్ చేస్తాం టు గెట్ వై యాజ్ టెన్ వై ఫైవ్ టైమ్స్ ఫైవ్ త్రీ జార్ ఫిఫ్టీన్ ఎక్స్ ప్లస్ టెన్ వై ఈజ్ ఈక్వల్స్ టు ఫైవ్ ఫోర్ జార్ ట్వంటీ now let's see the coefficients of y are same here so to eliminate y coefficients y terms here we subtract equation 2 into 1 minus 5 into 2 see 2 into 1 minus 5 into 2 then see what all the terms of second equation signs are changed plus becomes minus minus becomes plus then my plus 10 y minus 10 y gets cancelled here then 16 x minus 15 x is 1 x and 18 minus 20 uh, what is 18 minus 20 it is minus 2 here we get the value of x here to find out the value of y we substitute x as minus 2 in e either of the equations that is equation 1 or 2. Let us see now substitute x equals to minus 2 in equation 1. 1 low substitution is so done. See what is equation 1? It is 8x plus 5y is equals to 9, then 8 into x is what here it is minus 2 plus 5y equals to 9, then 8 minus 2 are minus 16 plus 5y equals to 9. దెన్ ఫైవ్ వైజ్ ఈక్వల్స్ టు మైనస్ సిక్స్టీన్ని ట్రాన్స్పోజ్ చేస్తే దెన్ దిస్ విల్ బి ప్లస్ సిక్స్టీన్ దెన్ ఫైవ్ వై ఈజ్ ఈక్వల్స్ టు సిక్స్టీన్ ప్లస్ ఫైవ్ ఈజ్ ట్వంటీ ఫైవ్ దెన్ ఫైవ్ వన్ ఈజ్ ఫైవ్ ఫైవ్ ఈజ్ ఆర్ గెట్స్ క్యాన్సిల్ దేర్ ఫోర్ వై ఈజ్ ఈక్వల్స్ టు ఫైవ్ ఈ విధంగా ఎక్స్ అండ్ వై వాల్యూస్ని ఫైండ్అవుట్ చేద్దాం చేస్తాం దేర్ ఫోర్ సొల్యూషన్ సొల్యూషన్ ఆఫ్ ది Given pair of equations, pair of linear equations, linear equations is what? That is x comma y z equals to what is x here? It is minus two and it is y is five. solution. ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియోకినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారు వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ గుడ్ బై